Bodhan private schools and college management association ఆధ్వర్యంలో గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ప్రతిభ కనబర్చిన ఉత్తమ ఉపాధ్యాయుల్ని సన్మానించి విద్యా సంస్థల ముందు ఉన్న గొప్ప బాధ్యత గురించి అవగాహన కల్పించారు. ఆయన మాట్లాడుతూ గురువుల కృషి మరియు త్యాగంతో విద్యలో ఉన్నత స్థాయికి వెళ్లవచ్చని తెలియజేశారు. బోధన్ విద్యా సంస్థలు కరెస్పాండెంట్స్ ని అభినందించి విద్యారంగంలో బోధన ఉపాధ్యాయులు విద్యార్థుల నిర్వహణ మరియు విజ్ఞానంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారని ఎమ్మెల్యే కొనియాడారు. ట్రస్మా జిల్లా అధ్యక్షులు కొడాలి కిషోర్, గౌరవ అధ్యక్షులు శ్యామ్ సుందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, బోధన్ అధ్యక్షులు హరికృష్ణ, దుష్యంత్, దిగంబర్, చక్రవర్తి, కృష్ణ, మోహన్, సురేష్, జేపీ చౌడారెడ్డి.
మరి విద్యార్థులకు, విద్యార్థినులకు ఏదైతే మంచి ఎడ్యుకేషన్ చేస్తా ఉన్నారో ఆ ఉపాధ్యాయులను దృష్టిలో పెట్టుకొని మేనేజ్మెంట్ వారు కాలేజీ కానీ స్కూల్స్ కానీ గురు పూజోత్సవం చేస్తా ఉన్నారు. నేను వాళ్ళని అభినందిస్తా ఉన్నా. తప్పనిసరిగా విద్యార్థులందరూ రేపు కాబోయే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బాగా ఎడ్యుకేషన్ విద్యను అభినందించి అర్థం చేసుకొని ప్రతి సబ్జెక్టులో హెచ్చరిస్తా ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నా పిల్లల భవిష్యత్తును చెడగొట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో వారి భవిష్యత్తు కాపాడేది కాకుండా డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఆ సిగరెట్స్లో ఫిల్లింగ్ చేసి కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇచ్చే వాళ్ళ మీద, తాగే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఇదే కంట్రోల్ అవుతుంది వ్యవసాయం చెప్తూ మరి మీరందరూ నాకు లేట్ అయింది, ఇప్పటికే లంచ్ అయిపోయింది కాకుండా.
ఎడ్యుకేషన్ గురించి కానీ సార్ ఎంత తాపత్రయపడతారో తెలుస్తుంది. ఇవాళ మనకి నిజామాబాద్లో మెడికల్ కాలేజ్ వచ్చిందన్నా, మన బోధనకి మైనార్టీ IT వచ్చిందన్నా, నవోదయ స్కూల్స్ రాబోతుందన్నా, కేంద్రీయ విద్యాలయం ఇక్కడ ఉందన్నా, మనకి సారు అనేక రకాలుగా బోధనకి, విద్యా వ్యవస్థకి మనకి పట్టుకొమ్మగా ఉన్నారు. సారు కనుక ఒకవేళ అలా లేకపోతే గత సంవత్సరం మన రిజల్ట్ తెలంగాణ రాష్ట్రంలోనే మన బోధన్ రిజల్ట్ అత్యధిక రిజల్ట్ వచ్చింది. సార్ ఏం చేశారంటే, సార్ ఫస్ట్ DO గారితో మాట్లాడి, డీసీపీ గారితో మాట్లాడి మనకి ఎగ్జామ్స్, రకరకాల ఎగ్జామ్స్, ప్రతి మంత్లీ ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్లో తరిపేటట్టు ఎప్పటికప్పుడు డిఓలకి ఆ సంబంధిత అధికారులు ఫోన్ చేసుకుంటా మన స్కూల్స్ కూడా వచ్చినప్పుడు కూడా అందరినీ చెప్పారు, మీరు కనుక రిజల్ట్ తేకపోయినా చేయకపోయినని. మన రిజల్ట్, బోధన్ రిజల్ట్ ఎక్కడ మన కాపీలు కొట్టి కానీ ఎలాంటి రిజల్ట్ ఎలాంటి లేదు. మనకి గవర్నమెంట్ స్టూడెంట్స్ కూడా మనకి స్టేట్.